తిరుమల శ్రీవారి ఆలయంలో వార్షిక ఆణివారి ఆస్థాన మహోత్సవాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. స్వామివారి ఆలయంలో వార్షిక ఆదాయ వ్యయాలకు సంబంధించిన లెక్కలు ఈ రోజు నుండి ప్రారంభమవుతాయి. అనాది కాలంగా వస్తున్న ఈ ఆచారాన్ని టీటీడీ ఇప్పటికీ కొనసాగిస్తూ ఉంది. ఈ సందర్భంగా శ్రీరంగం దేవస్థానం పంపిన పట్టు వస్త్రాలను ఆ రాష్ట్ర దేవాదాయ శాఖ అధికారులు స్వామివారికి సమర్పించారు. కలియుగ వైకుంఠనాథుడైన శ్రీవారి ఆలయంలో వార్షిక బడ్జెట్ తమిళ సాంప్రదాయం ప్రకారం ఆని మాసం చివరి రోజున అంటే పదహారున జరపబడుతుంది. శాసనాలలో లభించిన సమాచారం మేరకు విజయనగర సామ్రాజ్యం కాలం నుండి ఈ కార్యక్రమం శ్రీవారి ఆలయంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం దక్షిణాయన పుణ్యకాలం కర్కాటక సంక్రాంతి నాడు అంటే తమిళుల సాంప్రదాయం ప్రకారం ఆని మాసం చివరి రోజున జరిగే ఉత్సవం కావడంతో ఈ వేడుకలకు ఆణివారి ఆస్థానం అనే పేరు వచ్చింది. చారిత్రక నేపథ్యంలో పూర్వ మహంతులు దేవస్థాన పరిపాలన స్వీకరించిన రోజైన ఆణివారి ఆస్థానం పర్వదినం నుండి టీటీడీ వార్షిక బడ్జెట్ ప్రారంభమయ్యేది. టీటీడీ ఏర్పడిన తరువాత వార్షిక బడ్జెట్ ఏప్రిల్కు మారినప్పటికీ అనాది కాలంగా వస్తున్న ఆచారాన్ని అనుసరిస్తూ నేటికి శ్రీవారి ఆలయంలో ఈ ఉత్సవాలను వేడుకగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈ ఏడాదికి సంబంధించిన లెక్కలను టీటీడీ నేటి నుంచి ప్రారంభించింది. ఈ సందర్భంగా శ్రీవారి ఆలయంలోని బంగారు వాకిలిలో స్వామివారు సర్వభూపాల వాహనంపై వేంచేపు చేయగా, మరో పీఠంపై స్వామివారి సర్వ సైన్యాధ్యక్షుడైన విశ్వక్సేనుల వారిని దక్షిణముఖంగా వేంచేపు చేసి గరుడాల్వార్ సన్నిధిలోని ఘంటా మండపంలో ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం జీయర్ స్వాములు మంగళ వాయిద్యాల నడుమ తమ శిష్య బృందంతో కలిసి ఊరేగింపుగా వెండి పళ్ళెంలో ఆరు పట్టు వస్త్రాలను తీసుకొచ్చి స్వామివారికి సమర్పించారు. వీటిలో నాలుగింటిని శ్రీవారి మూల విరాట్కు అలంకరించనుండగా మిగిలిన రెండు వస్త్రాలలో ఒకటి మలయప్ప స్వామివారికి, మరొకటి విశ్వక్సేనుల వారికి అలంకరిస్తారు. తదనంతరం అర్చకులు ఈవోకు ఆలయ తాళాల గుత్తిని అందజేసి ఆలయ మర్యాదలతో సత్కరించారు. అటు తర్వాత ఆలయ అర్చకులు తాళాల గుత్తిని శ్రీవారి పాదాల వద్ద ఉంచారు.
కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తమిళ కాలమా కాలమానం ప్రకారం ఆనిమాసం ఆనిమాసం రోజు లాస్ట్ రోజు కాబట్టి పవిత్రమైన దినం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. ఇంతకుముందు ఈరోజు స్వామివారికి బడ్జెట్ అంటే ఆదాయం, వ్యయము, నిల్వలు ఇవన్నీ కూడా స్వామివారికి నివేదించడం జరిగేది. ఆ తర్వాత ధర్మకర్తల మండలి వచ్చిన తర్వాత దీన్ని ఏప్రిల్ నుంచి మార్చికి మార్చడం జరిగింది. ఈరోజు ఆ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేతంగా స్వామివారు పూర్వవీధుల్లో పుష్ప పల్లకితో పుష్ప పల్లకి మీద ఊరేయడం జరుగుతుంది.
ఆణివార ఆస్థానం కార్యక్రమాన్ని పురస్కరించుకుని సుప్రభాత సేవ మినహా శ్రీవారి ఆలయంలో నిర్వహించే ఆర్జిత సేవలైన అర్చన, తోమాల సేవలను అర్చకులు ఏకాంతంగా నిర్వహించగా కళ్యాణోత్సవం, డోలోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలను టీటీడీ రద్దు చేసింది. నేటి సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేతుడైన మలయప్ప స్వామి పుష్ప పల్లకిలో భక్తులకు దర్శనమివ్వనున్నారు.